కాలు ముందు పెట్టి నా వైపు చూడండి, ఇలా అనుకొని ఇలా
మరి ఇక్కడ పెడుతున్నారు సార్.
నా వైపు చూడు. ఇంతవరకు ఇదేమో కదలకుండా ఉండాలి, దీన్ని కిందకి వెళ్తూ ఉండాలి. అలాగే అలాగా. లెగ్ చేంజ్, లెగ్ చేంజ్, మళ్ళీ లెగ్ చేంజ్ చేస్తే సైడ్ పెట్టు, కాలు సైడ్ పెట్టు. ఇక్కడ పెట్టి ఇలా ఇలా స్ట్రైట్గా ముందు అలాగేనండి. బటర్ఫ్లై మూమెంట్ అంటే పద్మాసనం వేయడానికి ఇవి చేయాలన్నమాట.
సార్, కొంచెం త్వరగా చేయండి.
ఇవన్నీ చేస్తే ఆ మజిల్స్ మొత్తం కూడా లూజ్ అయ్యి మనము అంటే ముందుకంటా ఉండండి. అలాగే పవర్ హెడ్ ముందుగా అలానే మనం వెనక్కి వెళ్ళండి అట్లా. ముందుకనే అలాగ అంటా ఉండండి. అలాగే అలాగే పట్టుకో, ఈ చేతులు గట్టి పట్టుకోవాలి ఇలా.
ఇలా దూరంగా.
వెరీ గుడ్, అంతే అంతే, అలాగండి, అలాగే ఉండండి. వెరీ గుడ్, అలాగే అలాగే ఉండండి, అలాగే ఉండు, అలాగే ఉండాలి. నేను చెప్పేదాకా మీరు కదలకూడదు, కదలకూడదురా. అలాగే ఉండి చిన్నగా బ్రీతింగ్ తీసుకుంటూ వదులుతా మీకు అనుకూలంగా అలాగే ఉండండి. నేను రిలీజ్ అంటేనే లేవాలి. చూద్దాం. ఆసనం అన్నమాట ఇది. ఇది బద్ధ కోణాసనం.
ఇది బాగుంది. ఈ మ్యాట్ నాకే.
Very good.
రోజు చేస్తాను.
రిలీజ్. ఫ్రీ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ ఫ్రీ అయిపోండి. లాక్కొని అంటే వచ్చేవాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి చెబుతున్నాను అనమాట. రాని వాళ్ళకి ఎలా ఉంటుందండి. ఇది అయిన తర్వాత చిన్నగా ఈ కాలు ఏం చేయాలి, చిన్నగా లాక్కోవాలి. అది చూడండి, నా వైపు చూడండి. లాక్కుని లాక్కొని చిన్నగా ఇటు తెచ్చుకోవాలి, ఇలా తెచ్చుకోవాలి. ఓకే.